ला हौला वला कुव्वत इल्ला बिल्लाहिल अलिय्यिल अज़ीम।
మొన్న
खादर भाई आओ,
రసల్ ఒక్కరినొక్కరిని పిలువు అందరిని.
తీసుకోండి, దువా అయిపోయింది.
రోజా ముందు ఒక్కరొక్కరు.
తీసుకోండి.
సరే.
మనోళ్ళంతా ఇక్కడ
الرحيم. الحمد لله رب العالمين.
ఆమీన్.
اللهم صل على محمد وعلى آل محمد على آل إبراهيم إنك حميد مجيد.
ఆమీన్.
اللهم بارك على محمد وعلى آل إبراهيم إنك حميد مجيد. لنكونن من الخاسرين.
ఆమీన్.
حسبنا الله ونعم الوكيل.
ఆమీన్.
نعم المولى ونعم النصير.
ఆమీన్.
يا حي يا لا إله إلا أنت سبحانك إني لله العلي العظيم.
ఆమీన్.
या अल्लाह हमारे तमाम तर गुनाहों को माफ़ फरमा। या अल्लाह ख़ताओं को कमी कोताहियों से सर्फ़ नज़र फरमा।
ఆమీన్. ఆమీన్.
या अल्लाह हम सब के हक़ में अल्लाह खैर के भला वालों की हिफाजत फरमा। या अल्लाह सब के साथ आसानी का मामला फरमा। या अल्लाह हमारे एम एन ए साहब NeduruMalli Ramkumar Reddy साहब आए हैं। या अल्लाह इनको कामयाब बना। या अल्लाह इनके इरादों में अल्लाह कामयाब बना। या अल्लाह बेहतरीन और या अल्लाह अच्छे तरीके से अल्लाह इनको कामयाबी अता फरमा। इनके दिल में जो सोच है, जो तमन्ना है, या अल्लाह महज़ अपने फजल व करम से पूरा फरमा वाले हैं। या अल्लाह उनको भी अल्लाह सही और मेहनत के साथ काम करने की तौफीक अता फरमा। या अल्लाह इनको इनकी पार्टी के एतबार से कामयाब बना। या अल्लाह इनको कामयाब बना। हम लोगों के साथ दारी देने की तौफीक अता फरमा। या अल्लाह हमसे अल्लाह पूरे लोगों को लेकर चलने की तौफीक अता फरमा। या अल्लाह सब फरमा। या अल्लाह इनके दिल में अल्लाह पब्लिक के लिए नरमी अता फरमा। या अल्लाह इनके दिल में या अल्लाह या अल्लाह सबको या अल्लाह साथ लेकर चलने की तौफीक अता फरमा। या अल्लाह इनके दिल।
अल्लाहु अकबर, अल्लाहु अकबर।
యాభై ఫోటో
अइन्नी अला ज़िक्रिका व शुक्रिका व हुस्नि इबादतिक।
हमें सभी जने दुआ करना, अन्ना एम एल ए के नाम वेंकटगिरी में भारी मेजॉरिटी से जीतना बोल को मैं चाहता हूँ भाई। आ, हमारे सबकी तकलीफ अल्लाह आसान कर को हमारे अच्छे इसमें भारी मेजॉरिटी से जीतना बोल को मैं चाहता हूँ। ये बड़े भाई हम पूरा आज ना फातिहा लाने का वास्ते में हमें लोगों से अल्लाह के वास्ते में हमारे राम कुमार अन्ना के वास्ते में हमें दुआ करना बोल को मैं चाहता हूँ भाई। सभी जने आमीन बोल को अन्ना एम एल ए के नाम जीतना बोल को दुआ।
पूरा मुसलमान भाइयों को రంజాన్ ఈద్ ముబారక్. ఈ మాసం ఎంతో పవిత్రమైంది. నిష్ఠతో ఉపవాసం చేస్తూ సాయంత్రం కల్లా ఉపసంహరించుకోవటం, దాని సత్ఫలితాలు డాక్టర్ గారు. కానీ మీరు గుర్తిస్తే మొన్న చర్చి పోయినప్పుడు కూడా చెప్పిన, లెంట్ జరుగుతూ ఉంది. క్రిస్టియానిటీలో కూడా ఈ ముప్పై రోజులు ఉపవాసం, హిందూలో అయ్యప్పమాలేసి ఉపవాసం. అంటే భారతదేశంలో అది ఏ మతం అయినా మంచి అలవాట్లని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు. మా మేనిఫెస్టో బైబిల్, ఖురాన్, భగవద్గీత. అలాగే ఏ మతం అయినా మంచికి మనిషికి ఆరోగ్యకరమైనది అని తెలియజేసే విధంగా మతపరంగా వచ్చిన ఈ అలవాట్లు ఆరోగ్యకరంగా ఉంచుతుంది. మనిషి మేధస్సుకు కానీ ఆరోగ్యానికి, ఆహారానికి మంచి చేకూరుతుంది. ఉన్న ముస్లిం సోదరులందరికీ, సోదరీమణులకు మరొకసారి ఈద్ ముబారక్. ఇక్కడ మన టౌన్లో ఈద్గాలో ఈరోజు సరైన వేదికని అనిపించకపోయినా ఈ రంజాన్ సందర్భంగా వెంకటగిరి ముస్లిం సోదరులందరికీ మాటిస్తున్నాను, రేపు ఎలక్షన్స్ అయిన తర్వాత వారి కోరిక మేరకు ఇక్కడ అవసరమైన రెండు కోరికలు కోరారు, అవి తప్పకుండా చేస్తానని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వర్గ ప్రజలందరికీ అలాగే మీడియా మిత్రులకి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు రంజాన్ మాసం చాలా పవిత్రమైన మాసం. ఇది ఆరాధనలతో అల్లాని ఆచరించి చేస్తున్న ప్రార్థనలు చేస్తున్న ప్రతి ముస్లిం సోదరులు సోదరీమణులకి అందరికి కూడాను ఈ రంజాన్ మాసం పవిత్రత వాళ్ళకి అన్ని రకాలుగా అండగా ఉండాలని కోరుకుంటూ అల్లా ఆజ్ఞలను శిరసా వహించి ధర్మ మార్గాన్ని అనుసరించి పాటిస్తున్న ప్రతి దాసాను దాసులందరూ కూడాను చక్కగా ఆరోగ్యంగాను, మన రామన్న చెప్పినట్టు ఆరోగ్యంతో పాటు అన్ని వేళలా సుఖ సంతోషాలతో బాగుండాలని కోరుకుంటూ ఈ మసీద్, ఇది ఒక హిస్టారికల్ మసీదు. ఒక రకంగా వెంకటగిరి కాకుండా నెల్లూరు జిల్లా ఒక రకంగా దీనికి ఒక పెద్ద హిస్టరీ ఉంది. సో ఒక మక్కా మసీదు లాగా కూడా దీన్ని ఒక హిస్టరీ ఉన్నట్టు నాకు గుర్తుంది. ఈ మినార్స్ కూడా మేము చిన్నప్పుడు చూస్తే చాలా పెద్దవిగా ఉండేటివి. సో ఇక్కడ వాతావరణం కూడా అప్పట్లో చిన్నప్పుడు చాలా బాగుండేది, ఒక కొలను ఉండేది, చక్కగా ఉండేది. ఇంకా సార్ చెప్పినట్టు, మన రామన్న చెప్పినట్టు ఆ సదుపాయాలన్నీ ఎలక్షన్స్ అయిన తర్వాత ఈ ప్రత్యేకమైన స్థానాన్ని మసీద్, ఈ మసీదుని అద్భుతంగా తీర్చిదిద్దే విధంగా మన వైసీపీ ప్రభుత్వం రాగానే ముందుకు తీసుకెళ్తామని కళ్ళ ముందర చెప్తూ దీంట్లో దీనికి ఎందుకంటే ఈ మా ఇంటి ఈ మసీదు పక్క ఈ మసీదుతో అనుబంధాన్ని నేను ఎప్పుడూ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటాను. ఈరోజు ఇలాంటి పర్వదినాన్ని అందరం కలవటం మనందరికీ సంతోషంగా ఉంది. మరొకసారి ముస్లిం సోదరులు ఇలా కంటిన్యూ చేసి రాబోయే రంజాన్ ఎనిమిది పదకొండు పదకొండవ తేదీ అందరూ కూడాను ఆనందంగాను రంజాన్ని చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పట్టణ అదేవిధంగా నియోజకవర్గ ముస్లిం సోదరులందరికీ ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు. ఈ
రండి.
గత కొన్ని తరాలుగా మా కుటుంబానికి, ఇక్కడున్న ముస్లిం కుటుంబాలకి, ఈ మసీదుకి ఎంతో అనుబంధం ఉంది. గతంలో పూర్వకాలం నుంచి వెంకటగిరిని కాపాడిన సైన్యం, ఆ సైన్యంలో చాలామంది మన ముస్లిం సోదరులే ఉన్నారు, మీ పూర్వులే ఉన్నారు. వెంకటగిరిని కాపాడే భాగంలో ఎంతోమంది పట్టణానికి, ఈ పట్టణం వెంకటగిరి వాసులందరూ మీ పూర్వుల సేవలు మర్చిపోరు. అదేవిధంగా అల్లా కూడా మీరు ఎప్పుడు న్యాయ తరపున పోరాడారు కాబట్టి మిమ్మల్ని చల్లగా చూస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.